ఒక చిన్న చిరు సత్కారం చేస్తానని ఫ్యామిలీ అంతా కలిసి ఒక చిరు సత్కారం చేస్తారు. బాగుగా పాలన చేయి పెద్దలను రెట్టింపు సన్మానమునకు పాత్రులుగా ఎంచమని బైబిల్ తెలియజేస్తుంది కనుక దైవజనుల కుటుంబము వారిని సత్కరిస్తూ ఉండగా అందరూ గట్టిగా చప్పట్లు కొడుతూ, గట్టిగా చప్పట్లు కొడుతూ. ఈ సమయంలో ప్రభుకుమార్ పాస్టర్ గారిని కూడా సత్కరించాలని, ప్రభుకుమార్ గారిని అదేవిధంగా కుమారి పాస్టర్ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. తొందరగా వచ్చి యేసుపాదం పాస్టర్ గారిని అదేవిధంగా యోబు పాస్టర్ గారిని కూడా దైవజనుల కుటుంబం సత్కరించాలని సాలువతో వారి వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నారు. యేసుపాదమయ్య గారు. అందరూ గట్టిగా చప్పట్లు కొడదామా? ఫోటోలు తీస్తున్నారా? ఈ సమయంలో యేసుపాదమయ్య గారిని అదేవిధంగా యోబయ్య గారిని కూడా దైవజనుల కుటుంబం సాల్వాతో సత్కరించి రావాలి.
యేసుపాదమయ్య గారు కూడా తొందరగా రండి. ఆ తర్వాత ప్రియులారా, దైవజనులు డేవిడ్ రాజ్ గారిని కన్న తల్లి గారు పుష్పమ్మ గారు కూడా మన మధ్యలో ఉన్నారు. తల్లి గారు పుష్పమ్మ గారిని కూడా కుటుంబం అంతా కలిసి శాలువా కప్పి సన్మానం చేయాలనుకుంటున్నారు. దయచేసి తల్లి గారు పుష్పమ్మ గారు కూడా వేదిక మీదకి రావాలని మనవి చేస్తున్నాం. తొందరగా వచ్చేయాలి, సమయం లేదు కదా. దైవజనులకి వాక్యానికి మనం సమయం ఇవ్వాలి. డేవిడ్ రాజ్ పాస్టర్ గారి యొక్క పెద్ద అన్నయ్య గారు, అదేవిధంగా రెండో అన్నయ్య గారు యోబు పాస్టర్ గారు, యేసుపాదం పాస్టర్ గారికి ఈ సమయంలో సాల్వ కప్పి సత్కరిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని కనపడదాం. సీనియర్ పాస్టర్స్ ప్రియులారా, వారిని బట్టి మనం అందరము కలిసి దేవుణ్ణి కనపరుద్దాం. గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఓకే, ఈ సమయంలో ప్రియులారా, దైవజనులు పాస్టర్ డేవిడ్ రాజ్ గారిని కన్న తల్లి గారు పుష్పమ్మ గారిని కూడా దైవజనులు యోసేపయ్య గారు, మేరుగు యోసేపయ్య గారు పిఎల్ పరంజ్యోతి నాయన్ గారితో సమకాలికులై ఉండి ఒక అద్భుతమైన పరిచర్య చేసి ఈ లోకయాత్ర ముగించుకొని దేవుని సన్నిధికి చేరుకున్నారు. అయినను అమ్మగారు కూడా వారు విడిచిపెట్టిన పరిచర్యను ఆ విధంగా కొనసాగిస్తున్నారు. అమ్మగారిని ఈ విధంగా సత్కరించే కృపను దేవుడు మాకు ఇచ్చాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని కనపరుద్దామా? Okay, thank you, thank you, thank you. ఒక్కసారి రెండు చేతులు పైకెత్తి దేవునికి గట్టిగా స్తోత్రం చెప్దామా? Happy Christmas, merry Christmas.